నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది అంటూ ఆయన సతీమణి పంకజశ్రీ చేస్తున్నటువంటి ఆరోపణలో ఏ మేరకు వాస్తవం ఉంది? నిజంగా వల్లభనేని వంశీకి జైల్లో ప్రాణహాని ఉందా? మరి ఆయనకు ప్రాణహాని ఎవరి నుంచి ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది, ఆయన్ని మానసికంగా శారీరకంగా కృంగదీయాలని చెప్పి చూస్తున్నారు అధికారులు. ఆయనకి జైల్లో కూడా భద్రత లేదు, ఆయన ప్రాణాలకి ముప్పైతే ఉంది అని చెప్పేసి అని అనుమానాలు వ్యక్తం చేస్తూ కొన్ని ఆరోపణలు కూడా చేస్తూ ఉన్నారు ఆయన సతీమణి పంకజశ్రీ. మరి నిజంగా ఏదైతే వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది అంటే అది ఎవరి నుంచి ఉందనుకోవచ్చు, ఏ రకంగా ఉందనుకోవాలి?
ఇప్పుడు వంశీ గారి భార్య చేస్తున్న ఆరోపణలు సత్యదూరం అండి. వారికి స్క్రిప్ట్ వచ్చిన దాని ప్రకారం వారు మాట్లాడుతున్నారు. ఆ ప్రాణహాని అంటూ ఉంటే జరిగితే అది జగన్మోహన్ రెడ్డి వల్ల జరగాల్సింది తప్ప వేరే ఎవరి వల్ల జరిగే అవకాశం లేదు. గత నేపథ్యం చూసుకుంటే పరిటాల రవీంద్ర గారి హత్య విషయంలో ఎలా ఎలిమినేట్ అయ్యారో సాక్షులు కానివ్వండి, ఆ దాంట్లో భాగస్వాములు కానివ్వండి, ఎలా ఎలిమినేట్ అయ్యారో చూసాం మనం. తర్వాత 2019లో వివేకానంద రెడ్డి గారి హత్య, దాని పరిణామం చూస్తున్నాం. సాక్షులు చనిపోతున్నారు, ముద్దాయిలు చనిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ఆరోపించినట్టు ఏదన్నా హాని జరిగితే ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్ల తప్ప వేరే ఎవరి వల్ల జరిగే అవకాశం లేదు. ప్రభుత్వం చాలా పటిష్టమైన భద్రత మధ్యలో వంశీని పెట్టింది. అతను చేసిన దుర్మార్గాలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు అరెస్ట్ చేశారే కానీ ప్రభుత్వానికి కక్ష ఏమీ లేదు. ఎస్టీ ఎస్సీ కేసు అది సత్యవర్ధన్ అనే యువకుడు పెట్టిన కేసులో అతన్ని కిడ్నాప్ చేసి చంపుతామని బెదిరించి కుటుంబ సభ్యులను బెదిరించిన నేపథ్యంలో అతను బయటకు వచ్చిన తర్వాత నన్ను ఇలా భయపెట్టి చేశారన్న ఉద్దేశంతో అతను స్టేట్మెంట్ ఇచ్చానని చెప్పి మళ్ళీ కేసు పెట్టిన సందర్భంలో అరెస్ట్ చేసిన కేసు ఇది. దీనికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఈ నేపథ్యంలో ఆవిడ ఆరోపణలు కూడా ముందస్తు ప్రణాళికలో భాగంగా చేసినట్టు అనిపిస్తుంది. ఆవిడ మాట్లాడిన తీరు అబ్జర్వ్ చేస్తే ఎప్పటికప్పుడు బట్టి పట్టుకొచ్చి మాట్లాడినట్టే ఉంది. నిజంగా ఆవిడకి ఆ భయము ఇంకోటి ఉండుంటే స్పాంటేనియస్ గా స్పాట్ లో మాట్లాడుతుంది. రోజుకు ఒక డైలాగ్ రాదు బయటికి. వచ్చిందంటే తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ ఇంకా వస్తానే ఉంది. ఈ నేపథ్యంలోనే అరెస్ట్ అయిన రోజున జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉన్నాడు, మర్నాడు ఇక్కడే ఉన్నాడు, తర్వాత బెంగళూరు వెళ్ళిపోయాడు. రేపు ప్రత్యేకంగా పలకరించడానికి వస్తానని చెప్పి స్టేట్మెంట్ చూసాం. వాళ్ళ ప్రత్యేకంగా రావాల్సిన అవసరం ఉంది. అరెస్ట్ అయిన రోజునే పలకరించవచ్చు, లేదంటే మర్నాడు పలకరించవచ్చు, లేదంటే ఇంకొక రోజు ఆగి పలకరించి వెళ్ళిపోవచ్చు. అట్లాంటిది లేకుండా అతను బెంగళూరు వెళ్ళిపోయి తీరిగ్గా 2 రోజులు స్కెచ్ గీసుకుని వస్తా అంటేనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. వల్లభనేని వంశీకంటూ ఏదైనా హాని జరిగితే అది జగన్ రెడ్డి మూలంగా తప్ప వేరే ఎవరి నుంచి అవకాశం లేదు. ఎందుకంటే జైళ్లలో, సబ్ జైళ్ళలో కూడా హత్యలు చేపించిన నేర చరిత్ర అతనిది. రవి గారి కేసు విషయంలో అనంతపూర్ సబ్ జైలు అనుకుంటా అతను ఏమైనా హత్య చేపించారు. అట్లాగే అనేక రకాల హత్యలు చూసాం మనం. ఇప్పుడు ప్రభుత్వం నుంచి పటిష్టమైన భద్రత కూడా ఏర్పాటు చేశారు. నిన్న పెంచినట్టున్నారు ఇంక భద్రత కూడా. ఎన్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి హాని జరగకూడదనే ఉద్దేశంతో చేశారు. అతను వల్లభనేని వంశీకి నడుము నొప్పి అని ఏదో ఆయాసపడుతున్నాడని చెప్పి ఆవిడ ఏదో ఆరోపణలు చేస్తుంది. ఇవన్నీ ముందు తెలియదు ఆ వంశీకి? నోటికి వచ్చినట్లు మాట్లాడి ఇష్టానురీతిగా దోచుకుని తన కిరాయి మోకల చేత దాడులు చేపించినప్పుడు ఈ అనారోగ్య సమస్యలన్నీ ఏమైపోయినాయి? ఈయన అనారోగ్యం ఉన్నాడు, చేయకపోతే ఏమైంది? గమ్మున ఇంట్లో కూర్చోవచ్చు కదా, ఎందుకు చేశాడు ఇవన్నీ? ఎవరు చేసిన కర్మ వాడు అనుభవించ తప్పదు. అట్లాగే జగన్ రెడ్డి నుంచి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాల్సిన అవసరం ఆ కుటుంబానికి ఉంది. అతని గత నేపథ్య చరిత్ర చూస్తే, జగన్ రెడ్డిని మనం చూసుకుంటే అతను చేసిన దుర్మార్గాలను దృష్టిలో పెట్టుకుని వల్లభనేని వంశీని తనను తాను కాపాడుకుంటూ తన కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. 2014లో తండ్రి సంఘటనని ప్రచారం చేసుకున్నాడు, అయిపోయింది. 2019లో సొంత బాబాయిని హత్య చేసి, హత్య చేపించి ఆ దుర్మార్గాన్ని నారాసుర రక్త చరిత్రను రాపిచ్చి ఎలా లబ్ధి పొందాడో చూసాం మనం. వాస్తవాల తర్వాత బయటకు వచ్చినాయి, అది వేరే సంగతి. ఇప్పుడు కూడా వల్లభనేని వంశీ గారు కీడు సంకల్పించి దాన్ని 4 ఏళ్లు కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నాడా అనే అనుమానాలు కూడా ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి ఈ సందర్భం చూస్తుంటే.
అంటే ఇది కేవలం రాజకీయ లబ్ధి కోసమో లేదంటే రాజకీయంగా వాడుకోవడానికి ఇప్పుడు వల్లభనేని వంశీకి ప్రాణహాని కూడా తలపెట్టేటువంటి అవకాశం జగన్ నుంచి ఉందంటారా?
తప్పకుండా అతనికి కావాల్సిన రాజకీయ లబ్ధే అయితే శవం కావాలి ఆయనకి. మీరు గత నేపథ్యం చూసుకోండి, ఏ సంఘటన చూసినా ఎప్పుడు ఏ రాజకీయం చేసినా శవం లేని రాజకీయం లేదు ఆయనకి. శవ రాజకీయం తప్ప మంచి రాజకీయం ఎప్పుడు చేయరు ఆయన. ఆయన మనస్తత్వం అట్లాంటిది. ముఠా రాజకీయ నాయకుడు అండి అతను. ముఠా నాయకుడు, రాజకీయ నాయకుడిగా అవతరించి ప్రజల్ని ఇబ్బంది పెడుతుంది తప్ప ఏం లేదు.
అంటే 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కారణం కూడా శవాలు లేకనే ఆయన ఓడిపోయాడంటారా?
అంతే, తప్పకుండా అంతే. దొరకలే ఎవరు. సొంత మనుషులు కూడా తప్పించుకుని తిరిగిన పరిస్థితి మనం చూసాం. తల్లి కూడా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి, చెల్లి దూరమైపోయిన పరిస్థితి. మరి దగ్గర ఉన్నంటే పరిణామాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు. వాళ్ళిద్దరు దగ్గరికి వెళ్ళలేదు కదా. గత ఎన్నికల ముందు దగ్గరలో కుటుంబ సభ్యులు ఎవరు లేరు, ఉంటే ఏం చేసేవాడు? అది మరి ఇంకొక అవకాశంగా మలుచుకునే అవకాశం కూడా ఉందేమో తెలియదు మనకి. శవ రాజకీయాలు చేయడం దిట్ట, శవం లేనిదే రాజకీయం చేయలేడు. ప్రజలకు మంచి చేసి ఎవడన్నా రాజకీయాల్లోకి వద్దామని చూస్తాడు కానీ శవాలు అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేద్దామని చూసిన వ్యక్తి ఇతను ఒక్కడే. ప్రపంచంలో మీకు అట్లాంటి రాజకీయ నాయకుడు ఎవరు ఉండరు.
అంటే 2029 ఎన్నికలంటే ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, ఇప్పుడు నుంచి ఇప్పుడు ఈ రకంగా ఏం చేయగలుగుతారు అని, ఏ రకంగా లబ్ధి పొందుతారు ఇప్పుడు జరిగితే?
దీన్నే ప్రచారం చేసుకుంటూ తిరుగుతుంటాడు. లేని దిశా చట్టాన్ని గత 6 ఏళ్ళ నుంచి ప్రచారం చేసుకుంటున్నాడు ఆయన. దిశా చట్టాన్ని ఒకటి తెచ్చారన్నాడు, ఇంప్లిమెంట్ కాలేదు, కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే, రిజెక్ట్ చేసింది. దిశ పోలీస్ స్టేషన్ అన్నాడు, దిశ యాప్ అన్నాడు, కోట్లు ఖర్చు పెట్టాడు. ఆ కోట్లు ఖర్చు దేనికి ఉపయోగపడింది? మీకు సాక్షి పేపర్కి ఉపయోగపడింది, ప్రజలకైతే నయా పైసా ఉపయోగపడలా. అట్లాగే ఆయన వ్యవహారాలన్నీ ఇట్లాగే ఉంటాయి. అట్లాగే ఇప్పుడు వల్లభనేని వంశీ విషయం కూడా తీసుకుని ఆయన ఏదో ప్రచార లబ్ధి పొంది ఏదో చేయాలని చెప్పి ఉద్దేశం ప్లాన్ చేసుకుంటున్నట్టున్నాడు. 2 రోజులు తిరిగి యలహంక ప్యాలెస్లో కూర్చుని ఏదో స్కెచ్ గీసుకుని వస్తున్నట్టున్నాడు రేపు. అందుకని చెప్పి ఆ వంశీ కానీ ఆ వంశీ కుటుంబ సభ్యులు కానీ పోలీస్ స్టేషన్కి రావద్దని చెప్పి వేడుకోవడం తప్ప వేరే అవకాశం లేదు వాళ్ళకి. విజయవాడ సబ్ జైల్లో ఉన్నట్టున్నాడు.
ఆ సబ్ జైలుకి వెళ్ళి పరామర్శించాడంటే ఏదో ఉన్నట్టే స్కెచ్ అక్కడ. వంశీ కానీ వంశీ కుటుంబ సభ్యులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. జగన్ రెడ్డి అనే వ్యక్తిని కలవకపోవడం మంచిది.
అంటే ఇంకొకటి ఏమిటి అంటే, ఇప్పుడు వీళ్ళు ఒకవైపునేమో వల్లభనేని వంశీకి ప్రాణహాని ఉంది, ఆయన్ని కావాలని ఇబ్బంది పెడుతున్నారు, ఆయన పైన అక్రమ కేసులు పెట్టి బనాయిస్తా ఉన్నారు, తప్పుడు కేసులు బనాయిస్తా ఉన్నారు అని చెప్పి ఆరోపణలు చేస్తూనే, ఇంకోవైపున మాదేం తప్పు లేదు అని చెప్పుకుంటున్న వీళ్ళు మరి పోలీసుల విచారణకి ఎందుకు సహకరించట్లేదు? వల్లభనేని వంశీ ఫోన్లు కూడా మిస్ అయినాయి అంటున్నారు. కాకపోతే సీసీ కెమెరాల్లో మాత్రం ఏదైతే my home భూజా అపార్ట్మెంట్లో వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఆ ఫ్లాట్ దగ్గర సీసీ కెమెరాల్లో కూడా సత్యవర్ధన్ని తీసుకురావడం, తీసుకెళ్లడం రికార్డ్ అయింది అని పోలీసులు ఏదైతే వాళ్ళు చేసినటువంటి సోదాల్లో కూడా గుర్తించారు. మరి ఎందుకు విచారణకు సహకరించట్లేదు తప్పు చేయకపోతే?
తప్పు చేసి దొరికిపోయాడు కాబట్టి వితండవాదం, ఇష్యూ డైవర్ట్ చేయడానికి ఎన్ని ఆరోపణలు, అంతకుమించి ఏమీ లేవు. ఇప్పుడు ఎస్టీ ఎస్సీ కేసు అండి అది. నా ఎస్టీ నా ఎస్సీ నా బీసీ అంటాడు జగన్ రెడ్డి లెగిస్తే. ఒక ఎస్టీ పిల్లాడు కేసు పెడితే దాన్ని నువ్వు సహకరించాల్సింది పోయి అతను తప్పంటే ఎట్లా? అతను కిడ్నాప్ చేసి హత్య చేయబోయి కుటుంబ సభ్యులు బెదిరించి ఆ కేసు విత్డ్రా చేసుకోమని బలవంతం చేసి సెల్ఫీ వీడియో చేయించారు అతని చేత. ఇప్పుడు నువ్వు దాన్ని తప్పని ఎట్లా అంటాడు జగన్ రెడ్డి? తప్పు అంటే నీకు ఎస్టీ ఎస్సీ బీసీ అంటూ చేసే వ్యాఖ్యలన్నీ అబద్ధాలనేగా, అంతే కదా. ఆనాడు అనంతబాబు కేసు తీసుకున్నా అంతే, ఎస్టీ ఎస్సీలకు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఈ పిల్లాడి తీసుకున్నా మీకు అదే జరుగుతుంది. సత్యవర్ధను ఎస్టీ ఎస్సీ కేసు పెట్టాడు, నువ్వు అతనికి అండగా ఉంటావా లేకపోతే వల్లభనేని వంశీకి అండగా ఉంటావా? ఇప్పుడు నీచుడు క్రూరుడని అర్థమైపోతుంది అక్కడ. పిల్లాన్ని కిడ్నాప్ చేసి నువ్వు హత్య చేయబోయి బలవంతం చేయించావంటేనే నీచుడని అర్థమైపోతుంది వంశీ. అలాంటి వంశీ నువ్వు ఎట్టా సమర్థిస్తావు అంటే నువ్వేంటి, నేరస్తులు సమర్థించేవాడు, నువ్వు రాజకీయ నాయకుడు అవుతావా, పార్టీ అధినేత అవుతావా? అంతే కదా. ఇప్పుడు ఈ కుట్రలన్నీ దాంట్లో భాగమే. జగన్ రెడ్డిని నమ్మటానికి వీల్లేదండి. ఇంకొకసారి చెప్తున్నా, వల్లభనేని వంశీ కుటుంబం జగన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అతనికి ఏం జరిగినా నడువు నొప్పి అంటున్నాడు. నిజంగా నడువు నొప్పి వచ్చినా జగన్మోహన్ రెడ్డి కారణం, తలనొప్పి వచ్చినా జగన్మోహన్ రెడ్డి కారణం, జరగరాంది ఏదైనా జరిగినా జగన్మోహన్ రెడ్డి కారణం. అతను ఏంటంటే ప్రజల్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళందరూ. ప్రభుత్వం ఏదో కక్ష సాధిస్తుంది, ప్రభుత్వం ఏదో చేస్తుంది, ఏదో చేయబోతుంది అంటాం ఏంటంటే వాళ్ళు చేసేదాన్ని ప్రభుత్వం మీద రుద్ది అలా ప్రజల్ని ప్రిపేర్ చేస్తాడు జగన్ రెడ్డి. ఆ ప్రిపేర్ చేయడం వాళ్ళ లక్షణం.
Thank you.
నమస్తే.